నమస్తే, నేను Priya. Welcome to Ananthagiri news. శ్రావణ మాస చివరి సోమవారాన్ని పురస్కరించుకుని పవిత్ర పుణ్యక్షేత్రం బుగ్గరామలింగేశ్వర దేవాలయంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో ఆలయ నిర్వాహకులు ఆత్మలింగం కుటుంబ సభ్యులు కూర్చుని స్వామివారి కళ్యాణం నిర్వహించగా అర్చకులు ఈ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణం వీక్షించేందుకు వికారాబాద్ పట్టణ ప్రముఖులు, పట్టణ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం వీరశైవ సమాజం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దైవ ప్రసాదాన్ని స్వీకరించారు.
సుమంగళేర్యం వధోరిమాగో సమేత పశ్యద సౌభాగ్యమస్తే రుత్వారారాప్యం విపరీతనయాశ్చ పుష్పే బృహస్పతిర్ప్రసోదాస్తానో దేవాయ మల్లినాథాయ మంగళం సర్వమంగళరూపాయ శ్రీనగేంద్ర నివాసినే గంగాధరాయ నాథాయ.
దేవతాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీ పదే తేంగ్రయుగం స్మరామి. శ్రీరాణం చంద్రకళావతం సంగంగాధరం తేన సుధాదాయం త్రిలోచనం వస్త్రం జంగమోచనం ధ్యాయే పశూనాం పరివేషితారం కైలాసే కమనీయరత్నగజరే కల్పద్రమూలే స్థిరం కర్పూరస్ఫటికేందు సుందరం కాత్యాయనే దేవినో గంగా తుంగతరంగరంజనాహారం గంగానంగులదేశపోషణమయం మృత్యుదేవామే పంచామృతభూతాన్ పంచాక్షరములోపమాన్ పంచసోత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురున్ వాగర్థాయ సంవృద్ధో వాగర్థ ప్రతిపత్తే జగద్భ్యో నమః. దేవతాభ్యో నమః. ఇంద్రాదేశదిక్పాలదేవతాభ్యో నమః. ఇంద్రాదేశదిక్పాలదేవతాభ్యో నమః. రేణుకాది పంచాచార్య దేవతాభ్యో నమః. రేణుకాది పంచాచార్య దేవతాభ్యో నమః. బసవాది శివశరణేభ్యో నమః. సమాజేభ్యో నమః. వాణీహిరణ్యగర్భ
శంభవే చ మయో భవే చ నమః శంకరాయ.
స్వరాయ నమః శివాయ చ శివతరాయ చ.
ఓం సత్యం
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో ఆచార్యం నత్వా సాక్షరం పవిత్రం గృహీత్వా
అవావస్పృశ్య తదనుగృహేతం సాక్షక్షరాణి క్షిప్య
పవిత్రమనావికాయాం ధృత్వా
ఓం నమః సరసే
నమః సరసస్పదయే
నమః సఖీనాం పురోగాణాం చక్షుషే
నమ పృథివ్యే
తత్ప్రదర్వామే గోపాయ
ఏష సభ్యాస భాసరః
తానింద్రియావతః కురు. సర్వేభ్యో భక్తమాహేశ్వరేభ్యో మహాజనేభ్యో నమః.
గురులింగజంగమేభ్యో నమః. మీరు అర్చకుల పైన అక్షంతలు వేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసులో అనుకుని అక్షంతలు వేసుకొని నమస్కారం చేసుకుని అక్కడి నుంచి
ఏ దేవ వివారకాః
ఏతేషామ విరోధేన
బ్రహ్మకర్మ సమారభే
ఆగమార్థం తు దేవానాం గమనార్థం దురక్షతాం గుణమే ఘంటారవం మధ్య దేవత వానలాం దక్షిణ దిగ్భాగే
శ్రీశైలస్య వాయుదేశే కృష్ణాగోదావరియోర్మధ్యదేశే
దండకారణ్యే అస్మిన్ బుగ్గరామలింగేశ్వర దేవాలయే
అస్మిన్ వర్తమానేన
వ్యవహారిక చంద్రమానేన
ప్రభవాదే షష్ఠే సంవత్సరాణాం మధ్యే
శ్రీ క్రోధినామ సంవత్సరే
దక్షిణాయనే శ్రావణమాసే వాసరస్తు వాసరః.
వర్ష ఋతో కృష్ణపక్షే దువాసరే అమావాస్య పర్వ దివసే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథో.
శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్యానాం ఆత్మలింగం నామధేయస్యానాం నందీశ్వర గోత్రోద్భవాయ పార్వతమ్మ నామధేయస్యానాం మల్లికార్జున నామధేయస్యాం ధర్మసీ మహాదేవ నామధేయస్యానాం శివన్ కుమార్ నామధేయస్యాం ధర్మపత్ని రజితా నామధేయస్యానాం కార్తిక్ నామధేయస్యాం ధర్మపత్ని స్వాతి నామధేయస్యానాం అభిషేక్ నామధేయస్యాం ధర్మపత్ని సాయి మానస నామధేయస్యానాం.
పూజాం సమర్పయామి. బృహత్సామక్షత్రవృద్బద్ధవృష్ణియం త్రస్తభౌజశోభితమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్నినయనం వందే ముకుంద ప్రియం భక్తి వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అందరూ అనాలి ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అందరూ అనాలి, అనకుండా ఎవరు ఉండకూడదు. ఎవరైతే అనరో అన్న వాళ్ళ యొక్క అన్న వాళ్ళ పాపాలు పోతాయి. ఎక్కడికి పోతాయి అవి అంటే అనని వాళ్ళ నెత్తి మీద వచ్చి కూర్చుంటాయి. మీ ఇష్టం. అన్న వాళ్ళ యొక్క పాప శివాయ.
ఓం నమః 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 శివాయ.
భవానీ సహిత బుగ్గరామలింగేశ్వర భగవానికి
జై.
బృహత్సామక్షత్రభద్రవృష్ణయో విష్ణుభౌషవిదమంత్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. ఎడమ చేతి కట్టుకున్నాను.
పాదార్చన ముహూర్త
శుభముహూర్తో అస్తు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్దశ భువనాధీశ్వర శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ. యజ్ఞోపవేత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్దశ భువనాధీశ్వర చూపిస్తున్నారు. నమస్కారం చేయండి, చప్పట్లు కొట్టండి కట్టేటప్పుడు. ఓం శుభికేశిర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగం హి మమ శోభయ భోజ కురు ఫాలఫలకధారణ ముహూర్త సుముహూర్తోస్తు. శుభికేశిర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగం హి మమ శోభయ భోజగం సంచ భగం కురు. ఫలఫలకధారణ వర్కో మధుపర్క మధుపర్కో
మధుపర్కో మధుపర్కః
మధుపర్కం ప్రథమం ప్రాస్య ద్వితీయం ప్రాస్య తృతీయం మధువాత
రుదాయతే మధుక్షరంతి సింధవః మత్వేన సంతోషరే మధురక్త
గడిగి కన్యాదానము చేసేటటువంటి సందర్భంలో బంగారు అంగుళీయకాన్ని బంగారు గొలుసు వేసి సత్కరించడం అనేది సంప్రదాయం. అలాగే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, చతుర్దశ భవనాధీశ్వరుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి ఆ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారి యొక్క పాదార్చనము చేసి మరి పాలపలక ధారణం చేసి యజ్ఞోపవీత వస్త్రధారణలు చేసి స్వామి వారికి ఇప్పుడు అలంకరణం చేస్తున్నారు. బంగారు ఆభరణాలతో సువర్ణాంగుళీయకాన్ని ధరింపజేస్తున్నారు స్వామివారికి. ఓం హిరణ్య అక్కడ చూడండి, హిరణ్యరూపస్స హిరణ్య సందృగపాన్న
పార్థే తు హిరణ్యవర్ణః హిరణ్యయాత్మరిధానే దిశన్యధాతదత్తన్నమస్మే.
ధీరావర్తనమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ దివ్యైనటువంటి ఈ గుణజీరికా ధారణ కార్యక్రమం మంగళాష్టకాలు ఉంటాయి. అయ్యగారులు ఇక్కడ మా ప్రధానార్చకులు బసవరాజ స్వామి గారు, అలాగే జగామే చ నాతి చరితవ్య స ఏయం నాతి చరామి స ఇదం కస్మా అదాత్ కామ కామాయ కామో దాత కామ ప్రతిగృహీత కామగం సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషా తే కామదక్షిణ ఉత్తానస్త్వాంగిరస ప్రతిగృహ్ణాతు ధర్మ ప్రజా సంపత్త్యర్థం కన్యాం ప్రతిగృహ్ణామి. కన్యాదాన ముహూర్త సుముహూర్తస్తు. భజంత్రులు కన్యాదాన ముహూర్త సుముహూర్తో. కొద్దిగా ఆపండి. భజనే నమః. ఓం మాంగళ్యాధిదేవతాభ్యో నమః. మాంగళ్య గౌరీ కాత్యాయని నమస్తభ్యం శంకర ప్రియ భామిని వివాహ భాగ్యమారోగ్య పుత్రలాభం మే మహాలక్ష్మీ సర్వత్ర జయమంగళం.
పంచదేహి మే
మాంగళ్యాధిదేవతాభ్యో నమః. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
మీ దగ్గరికి మంగళసూత్రాన్ని చూపిస్తారు. అందరూ చేతి ఆసనస్థ విపుల కటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్కుశౌపాశమభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం.
త్వం దేవ శరదాం శతం.
మాంగళ్యతంతునానేన
ముహూర్త శుభముహూర్తో అస్తు.
లోకరక్షణ హేతునా కంఠే
హేతునా కంఠే భగ్నామి శుభగే త్వం దేవ శరదాం శతం. కారణముహూర్త శుభముహూర్తో అస్తు.
మాంగళ్యధారణ
ముహూర్త శుభముహూర్తో అస్తు.
ముహూర్తస్తో పుష్టిరస్తో తుష్టిరస్తో వృద్ధిరస్తో అవిఘ్నమస్తో ఆయుష్యమస్తో ఆరోగ్యమస్తో స్వస్తి శుభం కర్మాస్తో. ప్రజా మే కామః సమృద్ధ్యతాం. ప్రజా మే కామః సమృద్ధ్యతాం. ప్రజా మే కా సమృద్ధ్యతాం. ఓం శాంతిరస్తో పుష్టిరస్తో తుష్టిరస్తో వృద్ధిరస్తో అవిఘ్నమస్తో ఆయుష్యమస్తో ఆరోగ్యమస్తో స్వస్తి శుభం కర్మాస్తో. వేద సమృద్ధిరస్తో శాస్త్ర సమృద్ధిరస్తో పుత్ర సమృద్ధిరస్తో యజ్ఞో మే కామ.
నమః శివాయ శివాయ నమః.